హలో! నమస్తే అండి. అందరూ బాగున్నారా? ఈరోజండి మీకు ఒక అద్భుతమైన వ్యక్తి శివభక్తుడి గురించి చెప్పబోతున్నాను. అది తిరువన్నమలై అని తమిళనాడులో ఒక ఊరండి, పట్టణం అది. అక్కడ దగ్గరలో ఒక శివాలయం ఉందండి. ఆ శివాలయంలో జరిగిన కథ అండి ఇది. కథ కాదు, నిజం మాట ఇది. ఈ మధ్యకాలంలో కొందరు వెళ్ళి యూట్యూబర్స్ని వాళ్ళు వీళ్ళు ఈయన ఇలా వీడియో తీశారండి. ఎవ్వరికీ అంతుపట్టని రహస్యం టైప్లో ఉంటుందండి. ఇతను చూసారా అండి, ఇతనేనండి ఆ అద్భుతమైన వ్యక్తి. ఫ్లయింగ్ అంటే అదే ఎగిరే సిద్ధార్ అని చెప్పి కూడా అంటారండి. ఈయనండి అర్ధరాత్రి వస్తారు. ఎక్కడి నుంచి వస్తారు ఎవరికైతే తెలీదు. చీకటిలోంచి వస్తారండి శివుణ్ణి పూజించడానికి. చూడండి ఎలా వస్తున్నారో చీకటిలోంచి. అర్ధరాత్రి దాటిన తర్వాత చాటుగా నిలబడి కొంతమంది వీడియోస్ తీసుకున్నారండి ఈయన్ని. అదిగోండి, నడవలేక వస్తున్నాడు. వచ్చా అండి ఆ శివాలయంలో పూజలు చేస్తాడటండి ప్రతిరోజు కూడా. శివుడికి దర్శించుకుంటున్నాడు ఈయన. అంటే సిద్ధుడి మాట అండి. ఈయన ఒక అద్భుతమైన సిద్ధత్వం కలిగిన శివభక్తుడు మాట. మనం సిద్ధులనైతే మనం ఇప్పటికొచ్చి చూడలేదు, వినడమే కానీ చూడటం అనేది ఎప్పుడూ జరగలేదు. ఈయన కూడా ఎవరికీ కనిపించరండి. ఆ పూజ చేసుకుని మళ్ళీ అక్కడ ఒక ఆ చీకట్లోనే కలిసిపోతాడండి ఈయన. నాకు చూసిన తర్వాత అందరికీ కూడా చెప్పాలని అనిపించింది. ఎందుకంటే మన అందరం అయితే ఈ తమిళనాడు యూట్యూబర్స్ ఇవి చూడలేం కాబట్టి నేను ఈ వీడియో తీసండి మన రెండు రాష్ట్రాల తెలుగు వాళ్ళకి పెడుతుంది అనమాట. అయ్యో, వంగిపోయి నడుస్తున్నారు చూసారండి ఆ చీకట్లో ఎలా వస్తున్నాడు, ఎలా వెళ్తున్నాడు ఆయన ఎవరికీ తెలీదు. అక్కడ మనుషుల జాడ ఏదన్నా కొంచెం అన్న అలికిడి వినిపిస్తే వెంటనే వెళ్ళిపోతాడటండి అసలు. అంటే ఎగిరి వస్తాడని చెప్పి అంటారు. ఫ్లయింగ్ సిద్ధార్ అంటే ఎగిరే సిద్ధార్ అని చెప్పేసి అంటారండి. మరి ఏంటో నాకు సరిగా తెలియదు కానీ ఈయన అందరికీ చూపించాలని అనిపించింది. క్లియర్గా అయితే మనం చూడలేమండి, కాకపోతే కనీసం కొంచెమైనా మనం చూడగలిగితే చాలు అని చెప్పండి. అని అది కూడా పురాతనమైన దేవాలయం అండి శివుడిది. ఆ దేవాలయంలోకి వస్తాడట. అంటే ఇతను ఎప్పటి నుంచి వస్తున్నాడు అసలు, ఇతని చాలామంది అయ్యో 200 300 అలా చెప్తారు, మరి ఎప్పుడుదో తెలీదు. చూడండి నా యొక్క ఛానల్ సబ్స్క్రైబ్.